మన జీవితంలో కొన్ని ప్రాముఖ్యమైన ఘట్టాలు ఉంటాయి. ప్రాముఖ్యమైన ఘట్టాలు అనేవి ఉంటాయి కొన్ని. ఆ ఘట్టాల్లో మనం తీసుకునే నిర్ణయాలు మన ప్రస్తుతాన్నే కాదు, మన భవిష్యత్తును కూడా ప్రభావితం చేస్తాయి. కొన్ని కీలకమైన ఘట్టాలు. ఫర్ ఎగ్జాంపుల్, స్టడీ, చదువు. ఏ సబ్జెక్ట్ని ఎంపిక చేసుకోవాలి, నేను ఏది చదవాలి, ఏది సాధించాలి అనేది నిర్ణయించుకునేటప్పుడే సరైన ఎంపిక చేయాలి. నిర్ణయమే సరైంది చేయాలి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారని నీకు ఇష్టం లేని దాన్ని ఎంచుకొని అది నీకు అర్థం కాక జుట్టు పీక్కొని చివరికి ఏది సాధించలేక వ్యర్థంగా మిగిలిపోయే కంటే నీకు అర్థమైంది ఏదో, నీ గ్రహింపు ఉన్నదేదో సరైన దాన్ని ఎంచుకొని సరైన నిర్ణయం సరైన టైంలో తీసుకుంటే జీవితకాలం భూమి మీద ఉన్నంత వరకు నీకు ఇబ్బంది ఉండదు. కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళని వీళ్ళని చూసి ఏదో ఒకటి ఎంచుకుంటారు. తీరా వీళ్ళు లైన్లోకి వచ్చి వాళ్ళ చదువు కంప్లీట్ అయ్యి వాళ్ళు అనుకున్న మెట్టుకు వచ్చేటప్పటికి దానికి విలువ పడిపోతుంది. పడిపోయినప్పుడు బాధపడతారు, దరిద్రం, నా కర్మగాలి దీన్ని ఎంచుకున్నాను. ఎందుకు? తన సంవత్సరాలన్నీ కూడా ఆ చదువు కోసమే కేటాయించాడు. చివరికి తను ఒక హోదాలోకి వచ్చేటప్పటికి దాని గొప్పతనం పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో సబ్జెక్ట్ ఎంచుకొని చదవటానికి మళ్ళీ అతనికి సరి సమయం సరిపోదు. చచ్చినట్టు రాజీ పడాల్సిందే, దానికి విలువ ఉన్నా విలువ లేకపోయినా. అవునా కాదా? అది కీలకమైన టైం, కీలకమైన నిర్ణయం. అలాగే వివాహ విషయం, పెళ్ళి. లైఫ్లో కొన్ని టర్నింగ్స్ అన్నమాట. అవి చదువు ఒక టర్నింగు, అలాగే పెళ్ళి ఒక టర్నింగు, జీవితంలో ఉపాధి కోసం ఏర్పాటు చేసుకునే వ్యాపారం కూడా ఒక టర్నింగ్. వాళ్ళ తెలివితేటలన్నీ ఉపయోగించి ఒక బిజినెస్ పెడతాడు, ఉపయోగించి పెడతారు. ఇక అందులో గెలిచినా ఓడినా ఆ నిర్ణయ ఫలితమే అది. పెళ్ళి కూడా అంతే. వివాహం అనేది ఇక జీవితకాల అనుబంధం కాబట్టి ఏదో సంవత్సరం తిప్పలు పడి ఏదో మనకేం పద్ధతిగా లేనట్టుంది అని చెప్పి మళ్ళీ మార్చుకొని ఇంకోటి స్టెప్ తీసుకోవడానికి లేదు. వస్తువుని మార్చినట్టు మార్చడానికి లేదు. దానికి చట్టం ఒప్పుకోదు, సమాజం ఒప్పుకోదు, మనసాక్షి కూడా ఒప్పుకోదు, దేవుడు అంతకంటే ఒప్పుకోడు. కాబట్టి ఇంత సీరియస్ మ్యాటర్ కాబట్టి పెళ్లి విషయంలో కూడా తీసుకునే నిర్ణయం జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి. ఏదో పై పై ఆకర్షణలను చూసి, వాళ్ళ వేళ సలహాలను చూసి గుడ్డిగా అడిగేస్తే బతుకంతా నెత్తికొట్టుకుంటూనే ఉంటారు. కర్మగాలి వీడిని చేసుకున్నాను, నా దరిద్రం కొద్దీ చేసుకున్నాను, ఈ సైతానుడిని నన్ను చావగొడుతున్నాడు. అప్పుడేమో గొర్రెపిల్లలాగా ఉన్నాడు, వీడి లోపల పెద్ద రాక్షసుడు ఉన్నాడు, వీడి లోపల నాకు అర్థమై చావలా. వీడు అమాయకంగా ఫేసు పెట్టి చిన్నగా మాట్లాడుతుంటే మంచోడు అనుకున్నా, నేను చెప్పినట్టు వింటాడు అనుకున్నా, వీడు సైకోలాగా నన్ను ప్రతి క్షణం చంపేస్తున్నాడు అని బతుకంతా ఏడవాల్సి వచ్చింది.
ఒక చిన్న నిర్ణయం, మెయిన్ టర్నింగ్, సరైనటువంటి టైంలో సరైన నిర్ణయం చేయకపోతే దాని ఫలితం బతుక్కాలం. ఒప్పుకుంటారా? ఎంతమంది ఒప్పుకుంటారు తల్లి? ఒప్పుకోక తప్పుద్దా? వాస్తవేగా. అలాగే పురుషులు కూడా పురుషులు కూడా నెత్తి కొట్టుకుంటారు, నా కర్మగాలి ఈమెను చేసుకున్నాను నేను, మనిషి ముఖాకర్షణ చూస్తే అద్భుతంగా ఉంది, పర్వాలేదు అనుకున్నాను, లోపల పెద్ద రాక్షసి ఉంది, అరే అసలు మామూలుగా సాధించట్లేదు నన్ను, భూలోక నరకం అంటే ఏంటో చూపిస్తున్నా నాకు, చాలాసార్లు చచ్చిపోవాలనిపించింది నాకు ఈ దెబ్బకి. అంటే బైబిల్లో పురుషులు ఇబ్బంది పెట్టినప్పుడు ఆత్మహత్య చేసుకున్న ఆడవాళ్ళు లేరు, కానీ ఆడవాళ్ళ చేత శోధించబడి ఆత్మహత్య చేసుకున్న పురుషులు ఉన్నారు. శాంసన్ ఉన్నాడు, ప్రాణం విసిగి చావు కోరిందట. కనుక నేను కర్మగాలి చేసుకున్నాను నాయన, నా నా ప్రాణానికి అల్లాడిస్తుంది నన్నని ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది అన్న. అందుకే అది కూడా ఒక కీలకమైన ఘట్టం కాబట్టి కాస్త అన్ని విషయాల్లో పరిశీలించుకొని స్టెప్ తీసుకోవటం అనేది బాగుంటుంది. ఏమంటారు? అవునా? ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన జీవితంలో కొన్ని కీలకమైన ఘట్టాలు ఉంటాయి, కొన్ని ప్రముఖమైన ప్రాముఖ్యమైన మలుపులు ఉంటాయి. ఆ మలుపుల్లో మనం తీసుకునే నిర్ణయాలు మనం భూమి మీద జీవించే జీవితాన్నే కాదు, చచ్చిన తర్వాత పరిస్థితిని కూడా ప్రభావితం చేసేటువంటివి కొన్ని ఉన్నాయి. ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ ఈ భూమి మీద జీవితాన్ని మాత్రమే ప్రభావితం చేస్తాయి. నువ్వు సరైన ఉద్యోగం ఎంపిక చేసుకోకపోయినా, సరైన వ్యాపారాన్ని ఎంపిక చేసుకోకపోయినా, సరైన కుటుంబ జీవనాన్ని ఎంపిక చేసుకోకపోయినా, సరైన భాగస్వామిని ఎంపిక చేసుకోకపోయినా, ఈ సంవత్సరం వేసే పొలం పంట సరైన పంటను ఎంపిక చేసుకోకపోయినా, ఏదో రెగ్యులర్గా వేసే పంటలు కొన్ని ఉన్నాయి, వేసుకోవచ్చు, వేసుకుంటే లా నష్టమేం లేదు, నడుస్తుంది. కానీ వాళ్ళు వేస్తున్నారు వీళ్ళు వేస్తున్నారని పెద్ద మొత్తంలో అప్పు చేసి మిరప పంట వేస్తే అది పోయే. కౌలు రైతు కట్టడానికి డబ్బులు లేవు, ఉన్న ఊళ్ళో నమ్మ నమ్మకం మీద నలుగురు దగ్గర నాలుగు లక్షలు తెచ్చాడు. ఇతనికి ఒక లక్షే దొరకటం కష్టం, నాలుగు లక్షలు తెచ్చాడు. పంట పండితే వచ్చు, కానీ పండలేదు, నాలుగు లక్షలు పోయింది. తన కష్టం పోయింది, పెట్టిన పెట్టుబడి పోయింది, కష్టం పోగా అన్నీ పోగా వాళ్ళు వచ్చి అడుగుతున్నారు. భూమి మీద కొన్ని కీలకమైన విషయాల్లో మనం తీసుకునే నిర్ణయాలు ఈ భూమి మీద జీవితం వరకే నష్టాన్ని కలిగిస్తాయి.
సరే, భాగస్వామి నచ్చని మనిషిని, మనకి మన మనసుకి నచ్చని మనిషే మనకు భాగస్వామి అయిందనుకో, ఎంతకాలం ఉంటుంది? మహా బతికితే ఒక అరవై డెబ్బై, ఆ తర్వాత తెంచుకొని వెళ్ళాలిగా. ఆమెనా పోయిద్ది, మనం అన్న పోతాం, గొడవే లేదు. ఏదో ముప్పై సంవత్సరాల జీవితంలో లేదా పాతికేళ్ల జీవితంలో ఎంటర్ అయింది, మరో పాతికలో వెళ్ళిపోద్ది, ఇబ్బంది ఏం లేదు. నచ్చినా నచ్చకపోయినా ఆమె వెళ్ళకపోతే మనం అన్న పోతాం, ప్రాబ్లం లేదు. అంటే ఇక్కడ భూమి మీద మనం తీసుకునే తప్పుడు నిర్ణయాల వల్ల కలిగే నష్టాలు ఈ భూమి మీద జీవితం వరకు అంటే నాకు తెలిసి ఒక పాతిక ముప్పై నలభై ఏళ్ళ ప్రాబ్లమ్స్. కానీ మన ఆత్మ విషయంలో మనం తీసుకునే నిర్ణయం బ్యాలెన్స్ తప్పిందంటే దాని ఫలితం ఈ భూమి మీదే కాదు, చచ్చిన తర్వాత కూడా ఉంటుంది. స్తోత్రం. అందుకే మీరు జీవితంలో ఎలాంటి ఘట్టాల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకొని ఇబ్బందులు పడుతున్నారో నాకైతే తెలియదు, అది మీ పర్సనల్, నాకు తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకేం లేదు. మీ అందరూ తెలుసుకుంటే నాకు మెంటలెక్కిద్ది, కాబట్టి నాకు అవసరం లేదు. అవి దేవుడికి చెప్పుకోండి, ప్రాబ్లం లేదు. లోపాలు ఏమైనా ఉంటే దిద్దుకోవాల్సిన అవకాశాలు, దిద్దుకునే ఛాన్సెస్ ఏమైనా ఉంటే చూసుకొని దిద్దుకోండి, ఇకనన్నా బాగుపడతారు. ఇంతకుముందు ఏసై తెలియదు, ఇప్పుడు ఏసై తెలుసు కాబట్టి కనీసం ఏసైను బట్టన్నా దిద్దుకోండి, క్రొత్త జీవితాన్ని ఆయన ఇస్తాడు. Praise the lord. కానీ ఆత్మరక్షణ విషయంలో మాత్రం మనం ఈ భూమి మీద ఉండగానే సరైన నిర్ణయం తీసుకోవాలి. దేవుడు తానే, వినండి బాగా, దేవుడు తానే చెయ్యమని మనకు ఇచ్చిన పిలుపులను, చెయ్యమని చెప్పిన పనులను ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చెయ్యకూడదు. దేవుడు తానే చెయ్యమన్న పనులు మనం నిర్లక్ష్యం చేస్తే దానివల్ల కలిగే నష్టం ఈ జీవితం మట్టుకే కాదు, శాశ్వత కాలం అది నష్టమే. ఎంతమందికి అర్థమైంది? శాశ్వతమైన నష్టం ఏది? దేవుడు చేయమన్న పనులను నిర్లక్ష్యం చేస్తే దానివల్ల కలిగే నష్టం శాశ్వతమైంది. ఇక మన జీవితానికి సంబంధించి మనం చేసుకున్న దరిద్ర పనుల వల్ల కలిగే నష్టం ఎన్ని రోజులు? ఓ ముప్పై, ఓ నలభై ఏళ్ళు. ఇప్పుడు జాబే మనకి ఇష్టం లేనిది, మనకు నచ్చంది, ఏదో మన కర్మగాలి ఎంచుకున్నాం, పాతికేళ్లకి జాబ్ అనుకుందాం, ఏదో చేస్తున్నాం. జీవితకాలం అంటే ఉంటుందా అండి? పాతికేళ్లకి జాబ్ వస్తే మరో ముప్పై ఐదేళ్లకి సెలవు కప్పి దండేసి సన్మానం చేసి ఒక కూటం పెట్టి ఇక సర్దుకోనాయన అని పంపిస్తారు. అరవైకి రిటైర్మెంట్ ఉంటుందిగా, అంతే మరి ఏముంది అంటే. ఇక్కడ ఇక్కడ చేసుకున్న సమస్యలకి ఇక్కడే విడుదల ఉంది.
బతికున్నంత వరకు విడుదల లేకపోతే చస్తేనన్నా విడుదల వచ్చింది చావులోనన్నా. అలాగని ఆత్మహత్యలు చేసుకున్నారు. టైం వచ్చినప్పుడు దేవుడు తీసుకుంటాడు, అప్పుడు వచ్చింది. కానీ దేవుడు చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఈ భూమి మీద నువ్వు జీవించి ఉండగానే సత్య మార్గం ఏదో తెలుసుకో. నేనెవరో నీకు బయలుపరుస్తున్నా, నన్ను తెలుసుకో, నన్ను కలుసుకో. నేను చెప్పే మాటలు విని భూమి మీద నువ్వు జీవించి ఉండగానే జాగ్రత్త తీసుకో. దానివల్ల కలిగే ప్రయోజనం నిత్యత్వ పర్యంతం, దానివల్ల అనుకూరే ప్రయోజనం శాశ్వత కాలం. ఈ మాట బైబిల్లోని వచనంలో మీకు చూపించాలంటే అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనం మూడవ లైన్ నుంచి చదువుకుంటే మీకు అర్థమైంది, లేదా రెండో లైన్ నుంచి. నాలుగు ఏడు రెండో లైన్. దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకం చేసుకొనుము. తర్వాత చూడు, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి అనేది ఎప్పటి జీవం విషయంలోనూ రాబోవు జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడిందైనందున అది అన్ని విషయాల్లో ప్రయోజనకరం అవును.
దైవభక్తి విషయము
అందుకే నేను దైవభక్తినే ఎంచుకున్నాను. ఓ సాధారణ జీవితం జీవించేసి అందరిలాగా ఏదో పైసలు సంపాదించేసి ఏదో చిన్న ఇల్లు కట్టి ఓ ఫ్యామిలీ రన్ చేసి స్తోత్రం అనుకోవచ్చు. కానీ అంతవరకే కాదు జీవితం. దైవభక్తి అనే దానిలో నేను కానీ కనెక్ట్ కాగలిగితే, దేవుణ్ణి కలుసుకోగలిగితే, దేవుణ్ణి తెలుసుకోగలిగితే, దేవునితో అనుబంధాన్ని ఏర్పరచుకోగలిగితే, దేవుడు చెప్పినట్లు బతకడానికి ప్రయత్నిస్తే దానివల్ల కలిగే ప్రయోజనం రాబోయే జీవితంలో కూడా ఉందని బైబిల్ చెప్పింది కనుక యేసు ప్రభుతో జీవితం ఈ లోకంలో ఉన్నంత వరకే కాదు కానీ ఆ రాబోయే జీవం కోసం అని ఎరిగి దైవభక్తి నా లైఫ్లో ప్రధాన భూమిక పోషించాలని డిసైడ్ చేసుకున్నా. సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక ముక్కలో భక్తుని కావాలనుకున్నానండి. అది మిలేనీర్నో, రాజకీయ నాయకుడినో, ఏ మంచి సింగర్నో, మంచి యాక్టర్నో, మంచి డాక్టర్నో, ఏ దరిద్రమో కావాలనుకోలే. దైవభక్తుడిని కావాలని నిర్ణయించుకున్నా. దేవుని భక్తి చేయాలని నిర్ణయించుకున్నా. జనాలు నన్ను పిచ్చోడిని అనుకొని, సోదరుడిని అనుకొని, ఎర్రోడిని అనుకొని, ఎవడ్రైడు జీవితం అనుభవించాలి, ఆనందించాలి, ఎంజాయ్ చేయాలి అన్నీ అనుకొని దేవుడు దేవుడు అని ఎవడ్రైడు.
ఇప్పుడు మిమ్మల్ని కూడా కొంతమంది అంతే చూస్తారు పాపం, జాలిగా చూస్తారు మీకు వెళ్ళి పాపం కమ్మన్ లైఫ్. ఎప్పుడన్నా చూడు ఆ పుస్తకం వాడు తీసుకొని తిరుగుతూ ఉన్నాడు పాప, మైండ్ పాస్టర్లు ఏదో చేసేసారండి. వాళ్ళ దగ్గరికి పోతే అంతేరా నాయన, వాళ్ళు అసలు ట్రాన్స్లో తీసుకెళ్తారండి. అంతకుముందు ఆడు ఎంచక్క తాగేవాడు, తిరిగేవాడు, పడతా లెగుస్తూ ఉండాడు, డాడాడు బురద గుంటలనే ఆడియే పాపం జీవితాన్ని భలే ఎంజాయ్ చేశాడు. ఆ పక్క పందులు దొర్లాయి, ఈ పక్క ఇడు దొర్లాడు, ఎంత బాగుండేవాడు అసలు బిడ్డ. ఇప్పుడు ఎంత చెడిపోయాడేందిరా, ఎప్పుడు తెల్లటి బట్టలు వేసుకొని పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకొని కదిలితే దేవుడు అంటున్నాడు, మనం కనపడ్డా కూడా తాగుడు మానుకుంటారు అంటున్నాడు. అసలు ఎంత చెడిపోయాడు ఏందిరా అని ఆయన ఎంత చెడగొట్టింది దేవుడు ఆ పాస్టరే. ఆయన చక్క పందులతో పండుకునేవాడు, మిరపకాయ బజ్జీలు అనుకుని కప్పలు తినేవాడు. ఎంత మంచి జీవితం అసలు, అది పాడు చేసుకొని టైఫాయిడ్ ఏంద్రీడు. ఆ అమ్మాయి అసలు ఎంత బాగుండేది, ఆ అమ్మాయి బజారుకే స్పీకర్ లాంటిది. నోరు తెరిచిందంటే బూత్ తప్ప రెండో పదమే ఉండదు అమ్మ మహాతల్లి. ఆమె దెబ్బకి అసలు బజార్ బజారే గడగడలు ఆడిపోయింది. ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా, ఎవరు ఎవరి ఇంటి మీదకి ఎవరు వచ్చినా అక్కా అని పిలిస్తే ఎవర్రా అది అనుకుంటూ వచ్చేది. వస్తే బజార్ బజారే వణిగిపోయేది. అసలు అక్క మన అండ ఉంటే అసలు మన కొండలు కూడా ఢీ కొట్టొచ్చు అన్నంత సౌండ్ అక్క. అసలు ఏంది నోట్లో మాట లేనట్టు, అసలు మాట పడిపోయినట్టు, అసలు నోరు తెరవట్లేదు. అక్కకి ఏమైందో ఏమో. అసలు అంత మంచి అక్కని, బూతుల అక్కని ఎందుకు ఇంత పాడు చేశారు? ఇంత పాడు చేశారు ఏంది అసలు? ఎవరు చేశారు? పాస్టర్లే చేశారు. అంటే మిమ్మల్ని చూసి జనాలు జాలిపడవచ్చు, కొంతమంది క్లాసులు కూడా ఎత్తుండొచ్చు. బాయ్ అది ఎప్పుడో సరుకు అయిపోయినాక ముసల్తనంలో దేవుడా దేవుడా అనుకుంటే సరిపోయింది. కానీ కమ్మగా తిని తాగి ఆనందించి ఎంజాయ్ చేసి ఈ టైంలో దేవుడేందిరా, సంపాదించాలరా, ఎంజాయ్ చేయాలరా. మళ్ళీ నీతి చెబుతాడు, నలుగురికి పెట్టాలరా, సంపాదించాలంట, నలుగురికి పెట్టాలంట, ఇటు తినాలంట, తాగాలంట, తలకబోసుకోవాలంట, బతకాలంట, సచ్చేటప్పుడు అంట సచ్చేటప్పుడు అంటే దేవుడా దేవుడా అనుకోవాలంట. మీరు ఏమి నిర్ణయించుకున్నారు మరి? సచ్చేటప్పుడు దేవుడు అనుకుందామని నిర్ణయించుకున్నారా? లేదు. బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలనుకున్నారా? బాల్య దినములందు దాటారు, కనీసం యవన దినాలైనా దాటారు, కనీసం ఈ దశలోనన్నా ఇకనన్నా అసలు నన్ను చేసినోడు ఎవరు? నాకు ముక్కు, నోరు, కళ్ళు, కాళ్ళు, చేతులు, ఈ దేహం ఇచ్చి నా తల్లి గర్భమందు నన్ను రూపించిన వాడెవరు? ఒక న్యాయమైన ప్రశ్న. ఎందుకు రూపించాడు? లోకంలో మనుషులు లేరని నన్ను పుట్టించాడా? ఓ అబ్బా, కోట్ల మంది మగాళ్ళు ఉన్నారు, కోట్ల మంది ఆడాళ్ళు ఉన్నారు, ఇంతమంది ఉండగా నన్ను ఎందుకు పుట్టించాడో? లేకపోతే నా అంత అందగాడు లేడనే?
ఎందుకు పుట్టించాడు నన్ను ఇంతమంది ఉండంగా? ఎవరికి వాళ్ళకి రావాల్సిన డౌట్ చెల్లి, ఎవరికి వాళ్ళకి రావాల్సిన డౌట్ ఇది. అసలు నాకు ఈ లైఫ్ ఎందుకు ఇచ్చాడు? సరే పుట్టించాడు అనుకో, ఇప్పటికి ఎన్నోసార్లు మరణకరమైన ఉపద్రవాలు నాకు వచ్చినాయి. నేను పురిటికందుగా ఉన్నప్పుడే ప్రాణాంతక జబ్బు గురయ్యానట. నేను పురిటికందుగా ఉన్నప్పుడే నాకేదో ప్రమాదం జరిగిందట. నేను చిన్న ప్రాయంలో ఉన్నప్పుడే నాకు నా మీద ఎన్నో మరణకరమైన అపాయాలు వచ్చినాయట. కానీ మరి ఎట్లా బ్రతికానో అని చాలామంది చెబుతారు. ఊహ తెలిసిన తర్వాత ఈనాటి వరకు ఎన్నో రకాల గండాలు వచ్చినాయి, మరణకరమైన ఆపదలు. కానీ అన్నిట్లోంచి నన్ను ఎవరు తప్పించారు? నేను ఎలా కాపాడబడ్డాను? నేను ఎలా బతికున్నాను? అసలు నన్ను నిర్మించిన వాడెవరు? అదృశ్యంగా ఉండి నా కంటికి కనపడకుండా ఈ రోజు వరకు నిరంతరం నన్ను కాపలాగాస్తున్న వాడెవరు? నా ఆకలి నిరిగి నాకు ఆహారం పెడుతున్న వాడెవరు? నా నా దేహపు సిగ్గు కప్పటానికి అదృశ్య రూపంలో ఉండి నాకు ఎప్పటికప్పుడు వస్త్రాన్ని అందిస్తున్న వాడెవరు? చేయటానికి ఏదో ఒక పని నాకు దొరికేటట్టు చేస్తున్న వాడెవరు? అయ్యో ఈ రోజు కొంది రేపటికి లేదే అని బాధపడితే రేపటికి కావాల్సింది రేపటికి రెడీ చేసి నా కడుపు నింపుతున్న వాడెవరు? మొత్తానికి ఎవరో ఒక వ్యక్తి అదృశ్యంగా ఉండి నన్ను ఫాలోఅప్ చేస్తున్నాడు. ఎవరైనా? సృష్టికర్త. ఎందుకు చేశాడు? అసలు ఆయన నా నుంచి ఏం ఆశిస్తున్నాడు? అసలు నేనేం చేయాలని నన్ను భూమి మీదకి తెచ్చాడు? కోటి మంది మనుషులుంటే వంద లక్షల కోటే, వంద లక్షల కోటే, కోటి మంది మనుషులుంటే లక్ష మందికి వచ్చే ప్రశ్న ఇది. అంటే తొంభై తొమ్మిది లక్షలకి ఈ ప్రశ్న లేదు. ప్రతి వంద మందిలో ఒకరికి మాత్రమే వచ్చే ప్రశ్న ఇది. ఆ ప్రశ్న పుట్టినోడు ధన్యుడు. స్త్రీ అయినా పురుషుడైనా ఆ ప్రశ్న పుట్టిన వాళ్ళు ధన్యులు, వాళ్ళే అవుతారు భక్తులు. ఎందుకంటే వాళ్ళు ఈ భూమి మీద నటనంతా చూసేశారు, అర్థమైపోయింది. కొంతమందికి జీవితకాలమైనా అర్థం కాదులే, కొంతమందికి చిన్నతనంలోనే అర్థమైపోయింది. చనిపోయిన వాళ్ళని తీసుకెళ్తున్నప్పుడు, నాకు చిన్న ప్రాయం నుంచే నాకు చచ్చిపోయిన వాళ్ళని తీసుకెళ్తుంటే అమ్మ పరిగెత్తిచ్చేది. ఇటుపక్క తప్పెడ మోగుతా శవాన్ని తీసుకొని వస్తుంటే తలుపులేసి లోపల కూర్చోబెట్టేది మమ్మల్ని. ఎందుకు? శవాన్ని చూడకూడదని. మేమేం తక్కువ తిన్నామా? ఇటుపక్క తలుపులేసి మా అమ్మ గేడేసి బయట నిలబడి ఆమె చూస్తుంటే అటుపక్క నుంచి మేము అటు వచ్చి ఆమె కంటే ముందు రోడ్డు మీద చూసి మళ్ళీ ఏమరగినట్టు వచ్చి లోపల కూర్చున్నాం.
ఆ శవం వెంట మనుషులు ఏడ్చుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ పరిస్థితులు చూసి, ఎందుకు ఏమైంది, చనిపోయాడు, ఇంకెప్పటికి కనపడ్డగా మనిషి, ఇంతేనా ఈ బంధం, ఆహా మనిషి చనిపోతున్నాడా అంటే ఇక్కడ ఉండేటువంటి అనుబంధాలు స్థిరం కాదు. అసలు ఇట్లా ఎందుకు జరుగుతుంది? మనుషుల్ని పుట్టించడం ఎందుకు? ఇంత అనుబంధాలు ఏర్పరచడం ఎందుకు? మళ్ళా చావు ద్వారా వాళ్ళని తీసేయటం ఎందుకు? వీళ్ళ ఏడుపులు ఎందుకు? వాళ్ళ చావులు ఎందుకు? చిన్నతనములోనే కొంతమందికి జ్ఞానోదయం కలిగిద్ది, కొంతమందికి జీవితం అంతా అయిపోయినా జ్ఞానం కలగదు. ఈ మాయనే నిజమని భ్రమించి ఇందులోనే పడి కొట్టుకొని సత్తా ఉంటారు. నాకు ఇరవై సంవత్సరాల ఏజ్లోనే విరక్తి వచ్చింది. మొన్న పాడాను అనుకుంటున్నారు ఆ పాట. ఇరవై ఏళ్ల ప్రాయంలోనే నా మనసులో ఉన్న ఆలోచన అది. వెండి బంగారములు నాకు వలదు, పేరు ప్రఖ్యాతులు నాకు వలదు. తన ముందుకు ఏమన్నా రాని దేవుడితో కంపేర్ చేసి చూసుకుంటాడు. వెండి బంగారం దేవుడు, ఆయన ఏడ ఈయాడా? పేరు ప్రఖ్యాతులు దేవుడు, ఆయన ఏడ ఈయాడా? అనుబంధ బాంధవ్యాలు మనుషులు దేవుడు, ఆయన ఎక్కడ వీళ్ళెక్కడ? కమ్మని విందులు పంచభక్షాదులు దేవుడు, ఆయన ఎక్కడ ఎక్కడ? సో దేవభక్తి సాధకుడు అనే వాడికి కేంద్ర బిందువుగా అన్నిటికంటే ఉత్తమంగా ఉన్నతంగా కేంద్ర స్థానంలో దేవుడే ఉంటాడు. ఆయనకు మించేది లేదు. ఆయనే సమస్తము, ఆయనే ఆహారం, ఆయనే జీవం, ఆయనే ప్రాణం, ఆయనే లోకం. ఆయన ఆనందమే నా ఆనందం, ఆయన సంతోషమే నా సంతోషం, ఆయనకి ఇష్టమైనవే. అది చివరి చరణంలో చెప్పారు. బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న భయము వలదు. అన్న వద్దంటున్నావు నాయన, ఫ్యామిలీని వదిలేసావా ఉందా అని డౌట్ వచ్చింది మీకు. ఫ్యామిలీని వదిలేయమని నేను చెప్పట్లా, ఫ్యామిలీలో ఉన్నాను, మరి నా కుటుంబం ఉంది, నన్ను కన్నోళ్ళు ఉన్నారు, నన్ను కట్టుకొని నా ద్వారా కన్నోళ్ళు ఉన్నారు, బాధ్యత ఉంది. కానీ ఆ బంధాలు ఏవైనా కేంద్ర స్థానానికి రావు, అక్కడ దేవుడు మాత్రమే ఉంటాడు. ఎవరికి పంచాల్సింది వాళ్ళకి పంచుతాం. ప్రేమ చూపించ పిల్లలకి ప్రేమ చూపాలి చూపుతాను, తల్లిదండ్రులు చూపాలి చూపుతాను, కట్టుకున్న భార్యకి ప్రేమ చూపాలి చూపుతాను, మీరు విశ్వాసులుగా నన్ను వెంబడించి ప్రేమించి నన్ను అనుసరిస్తున్న బిడ్డలు ఉన్నారు, మీకు చూపించాల్సిన ప్రేమ చూపుతాను నాకున్న ఓపికలో. మీరు ఎంతమంది ఉన్నా, ఫ్యామిలీ ఎంత పెద్దదైనా దేవుడి స్థానాన్ని మాత్రం ఎవ్వరూ ఆక్యుపై చేయలేరు. నా హృదయంలో కేంద్ర బిందువుగా ఆయనే ఉంటాడు, ఆయన స్థానమే సుస్థిరం.